పదిహేను మాసాల్లో ప్రజాపాలన మార్కు చూపించగలిగినాం ప్రజాపాలన అంటే ఇది ఇది నిజమైన ప్రజాపాలన ఇది ప్రజలు కోరుకున్న పాలన ఇది ప్రజల అవసరాలు ఆకాంక్షలు తీర్చే పాలన ఇది ప్రజ ప్రజల కష్ట సుఖాల్లో పాలుపంచుకునే ప్రభుత్వం అనే విధంగా అందిస్తూ ఆనాడు ఉచితంగా మహిళలకు ప్రవేశంతో పాటు ఇవాళటి సన్న బియ్యం వరకు ఈ పదిహేను మాసాలు అడుగడుగున ఆహార నిశలు బీద ప్రజాని కోసమే వారి శ్రేయస్సు కోసమే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తూ ఉంది దాంట్లో భాగంగానే వీళ్ళెవ్వరూ ఊహించని విధంగా దేశ చరిత్రలో ఎక్కడ కూడా అమలు అవుతలేనటువంటి బహత్తమైనటువంటి స్కీమ్ సన్న బియ్యం పేదవాడు కడుపు నిండా భోజనం చేసే విధంగా ధనికుడు పేదవాడికి తేడా లేకుండా విధంగా అందరం కూడా నాణ్యమైన సన్న బియ్యం తినాలనే ఉద్దేశంతో సన్న బియ్య పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టడం జరిగింది దాంతోపాటు ఎస్సీ వర్గీకరణ ఇవాళ జీవో ఇవ్వడం జరిగింది ఎస్సీ వర్గీకరణ దాదాపు ముప్పై ఏళ్ళుగా ఎదురేసినటువంటి అంశం సుప్రీంకోర్టు రూలింగ్ వచ్చిన మరుసరి క్షణంలోనే ముఖ్యమంత్రి గారు ప్రకటన చేయడం దాన్ని సాకారం చేయడం ఇవాళ అంబేద్కర్ జయంతి సందర్భంగా జీవో ఇవ్వడం అంబేద్కర్ స్ఫూర్తితో పనిచేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వారిచ్చిన కానుక తెలంగాణ ఆర్టికల్ త్రీలో పొందుపరిచిన అంశంలో భాగంగానే ఇవాళ తెలంగాణ సాకారం అయింది వారి జన్మదినం సందర్భంగా వారికి జోహార్లు అర్పిస్తూ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ జీవో కూడా ఇవ్వడం జరిగింది దీంతోపాటు భూభారతి ధరణిలో ఎన్ని లొసుకులు చూసామో మనందరికీ తెలుసు బీద ప్రజలు ఎకరం రెండెకరాల ప్రజలు కాళ్ళరగా తిరిగి ఎమ్ఆర్ఓలు ఎండీఓలు కలెక్టర్లు ఎమ్మెల్యేల చుట్టూ తిరిగి తిరిగి వేశారన్నటువంటి పాపం ధరణిని ఒక విదేశీ నామరూపాలని కంపెనీకి కట్టబెట్టి లొసుకులతో కూడుకున్న ధరణి వల్ల చాలామంది ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి తిరిగి తిరిగి కొంతమంది చనిపోయినటువంటి పరిస్థితి దాంట్లో సమానటువంటి మార్పులు చేసి ప్రజలకి చేర్లో ఉండే విధంగా భూభారత్ తీసుకురావడం జరిగింది అదేవిధంగా ఇంద్రమ్మ ఇల్లు అవ్వ అల్లుడస్ ఎక్కడ పడుకుంటాడే రెండు బెడ్రూమ్లు ఇస్తామని మాయమాటలు చెప్పి పదేళ్ళు కాలయాపన చేసిన కేసీఆర్ ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేని పరిస్థితి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఇందిరమ్మ ఇళ్ళ స్కీమ్ తీసుకొచ్చి ఇవాళ అర్హులైన ప్రతి వారికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం బహుత్రమక ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమం ఆరు గ్యారెంటీలో ఉన్న అంశాలు కొన్ని లేని అంశాలు కూడా ప్రజల అవసరాలు ఆకాంక్షలు గుర్తించి ఇవాళ సన్నబయ్య కార్యక్రమం అనేది చాలా బాధ్యత ఉన్న కార్యక్రమం రైతు రుణమాఫీ రైతు బంధు సన్న ఐదు వందల బోనస్ ఇలా చెబుతూ పోతే ఎన్నో ప్రజా సంక్షేమమైనటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తూ వచ్చింది ముఖ్యంగా ఈ సన్న బియ్యం భూభారతి ఎస్సీ వర్గీకరణ ఇందిరా ఇల్లు బీసీల రిజర్వేషన్ పైన రేపు కాంగ్రెస్ లెజిస్లేటర్ పార్టీ సమావేశం పొద్దున ఉదయం పదకొండు గంటలకు జరగనుంది ఎయిర్పోర్ట్ వద్ద గల నోవాటెల్ హోటల్లో రేపు పదకొండు గంటలకి కాంగ్రెస్ లెజిస్లేటర్ పార్టీ సమావేశం ఈ నాలుగైదు అంశాల మీద చర్చ ఇంత బాత్రమైన కార్యక్రమాలు తీసుకున్న దృష్ట్యా మా శాసనసభ్యులు మండలి సభ్యులు పార్లమెంటు సభ్యులు కాంగ్రెస్ శ్రేణులంతా కూడా ఈ బాత్రమైన కార్యక్రమాలని ప్రజలకు తీసుకునే విధంగా చర్చ ఉంటుంది రేపు మధ్యాహ్నం పదకొండు గంటలకు రేపు ఉదయం పదకొండు గంటలకు నవ్వర్టోడ్ హోటల్లో కాంగ్రెస్ లెజిస్లేటర్ పార్టీ సమావేశం ఉంటుంది ఈ సమావేశంలో శాసన మండలి సభ్యులు శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు పాల్గొంటారు ముఖ్యమంత్రి మంత్రులు అందరూ కూడా పాల్గొంటారు ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న బహత్తరమైనటువంటి కార్యక్రమాల మీద చర్చ వాటిని ప్రజలకి ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్లాలో ఆ చర్చ ఉంటుంది రేపటి నుంచి జూన్ రెండు వరకు మా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మంత్రులు ఎంపీలంతా కూడా ప్రజాక్షేత్రంలో ఉండి ఈ కార్యక్రమాన్ని ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తారు